దొరిశాల సుజాత గారు తురిమెల్ల.
ఇది చూడండి సార్. మరి చూడమ్మా,
చెరుకుపల్లి వెంకటస్వామి గారు ఖమ్మం.
చూడండి సార్,
షేక్ చాంద్ బీ గారు ఖమ్మం త్రీ. షేక్ మొహమ్మద్ యాసిన్ గారు ఐదు వేల ఏడు వందల తొంభై ఐదు రూపాయలు.
ఇది చూడండి సార్.
సెట్లం చిన్న కాశీబాయ్.
సార్ చూడండి సార్,
పఠాన్ కాసిం బీ గారు చిన్న కంభం ఏడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు.
చూడండి సార్. ఓకే సార్,
ఇరవై ఏడు వేల రూపాయలు.
చూడండి సార్,
బొల్లెద్దు డేవిడ్ గారు ముల్లపాడు ముప్పై ఐదు వేల ఒక వంద రూపాయలు. శేషగిరి గారు.
చూడండి సార్,
కావేటి మహాలక్ష్మమ్మ గారు ముల్లపాడు ఇరవై మూడు వేల తొమ్మిది వందల.
చూడండి సార్,
పులిగోటి పద్మ గారు ముల్లపాడు ముప్పై వేల ఐదు వందల నలభై ఒక్క రూపాయలు.
చూడండి సార్,
బీరం బాలరెడ్డి గారు నరవ నలభై వేల రెండు వందల తొంభై ఐదు రూపాయలు.
చూడండి సార్,
వేమిరెడ్డి లక్ష్మీరెడ్డి గారు కొమ్మనూరు డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందల తొంభై రెండు రూపాయలు.
చూడండి. కొద్దిగా వెనక్కి రావాలి. ఓకే సార్, కాడం కాదు, అది వాయిస్ పెట్టుకో సార్.
ఈరోజు ముఖ్యమంత్రి గారి సహాయ నిధి ద్వారా డెబ్బై నాలుగు మందికి ముప్పై రెండు లక్షల ఇరవై ఆరు వేల రూపాయలు మనం ఇప్పుడు అందరికీ కూడా చెక్కులు వారికి అందజేయడం జరిగింది. ఇప్పటి వరకు మనం దాదాపు ఆరు వందల పద్నాలుగు మందికి పది సార్లుగా దాదాపు ఐదు కోట్ల రూపాయలని పేద వర్గాల ప్రజలు ఎవరైతే వారి ఆరోగ్యం కోసం ఖర్చు పెట్టుకున్నారో ఆ డబ్బును ముఖ్యమంత్రి గారికి నేను పేరు చెప్పి మీకు నేను అందజేయడం జరుగుతుంది.
ఒకటే మీరు గుర్తుపెట్టుకోండి, పేదవారి ఆరోగ్యం పట్ల కానివ్వండి, పేదవారికి మేలు చేసే విషయంలో కానివ్వండి, మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన యువ నాయకుడు విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ బాబు గారు ఈ రోజు పేద వర్గాలకు మేలు చేసే విషయంలో వాళ్ళు ఏ విషయానికైనా కూడా వెనుకాడకుండా వారికి మేలు చేయడం జరుగుతుంది. నేను మీకు ఒకటే చెప్తా ఉన్నాను, ఇది మీకేదో అయాచితంగా వచ్చినటువంటివి కాదు. గడిచినటువంటి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఎటువంటి ఆర్థిక సహాయాన్ని తోడ్పాటు అందించారో ఆ రోజు తీసుకున్న వాళ్ళని అడిగితే తెలుస్తుంది. ఏది ఏమైనా కూడా మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పేదవారి ఆరోగ్యం పట్ల పూర్తిగా శ్రద్ధ కనపరుస్తున్నారని తెలియజేస్తూ, ఒకసారి ఇక్కడ పెద్దమ్మలు ఉన్నారు, పెన్షన్ ఈరోజు నాలుగు వేల రూపాయలు, ఆరు వేలు, పదివేలు, పదహైదు వేల రూపాయలు కూడా ఇస్తున్నారు. ఇదే కాకుండా సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అందించేటువంటి విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. ఆర్టీసీ బస్సులో మనకు ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు ప్రయాణం మహిళలకి ఈ రోజు మన ప్రభుత్వం కల్పించింది.